ఆషాఢ మాస అమావాస్య 24వ తారీఖు శుక్రవారం రోజులు వస్తుంది. ఈ అమావాస్య అనేటువంటిది శుక్రవారం రోజు తెల్లవారుజామున 1:23 ప్రారంభమయ్యి శనివారం రోజు వరకు ఉంటుంది. కాబట్టి శుక్రవారం రాత్రి 9:45కి పంప్కిన్ బూడిద గుమ్మడికాయ తీసుకుని దాని మీద రా సాల్ట్ లేకపోతే కల్లుప్పు అని అంటారు, దాన్ని ఉంచి పచ్చకర్పూరము, ముద్దకర్పూరం ఉంచి మీ ఇంట్లో ప్రతి గదిలోనూ కూడా ఆ కర్పూరం వెలిగించింది తిప్పి సింహద్వారానికి వచ్చి యాంటీ క్లాక్ వైజ్గా 3 సార్లు తిప్పి దూరంగా 3 రోడ్లు కూడల్లో ఆ గుమ్మడికాయని పగలగొట్టి కాళ్ళు చేతులు కడుక్కోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేటువంటి పరిపూర్తిగా పోతుంది. దాంతోపాటు మీకు ఏ ఇబ్బందులుండి మనస్ ప్రశాంతత లేకుండా చికాకులుగా ఉన్నా ఆ చికాకులు పూర్తిగా తగ్గేటువంటి అవకాశం.